చూడవే సరిత, ఆ పిల్ల ఎంత మోటుగా ఉందో. బట్టలు చూడు, ఈ రోజుల్లో ఈ కాలంలో అట్లాంటి ఎవరు వేసుకుంటున్నారే? చక్కగా జీన్స్ ప్యాంట్లు అవి ఇవి వేసుకోక పిల్ల ఎంత మోటుగా ఉందో. నిజమేనే రంగమ్మత్త, ఈ పిల్ల ఇంకా అప్డేట్ అయినట్లేదు. వామ్మో సరిత, చూసావా ఈ పిల్ల బట్టలు ఎట్లా వేసుకుందో? పొట్టి పొట్టి టీషర్ట్లు, డ్రాయర్లు. వామ్మో, ఇంట్లో ఎలా అమ్మా నాన్నలు ఏమనలేదేమో, గాలికి వదిలేసినట్టున్నారు పిల్లని. ఎంత చదువుకుంటే మాత్రం పద్ధతిగా పంజాబీ డ్రెస్సులు వేసుకోకుండా ఆ బట్టలేందే, సిగన్నా పెట్టుకోవచ్చుగా. ఎట్ట ఎరగబోసుకుందో చూడు జుట్టు. అవునే రంగమ్మత్త, ఈ పిల్లకి ఎవరు చెప్పేవాళ్ళు లేరనుకుంటా. ఎందుకే ఆ పిల్ల ఎప్పుడు చిటపట్లాడిపోతా ఉంటది చూడు, మొహం ఎట్ట పెట్టుకుందో, దాని ఆస్తి కాగితాలేదో మనం లాగేసుకున్నట్టు. అవునే రంగమ్మత్త, మొహానే పేలా లేగిపోయేలా ఉన్నాయి. ఆడపిల్లన్నాక మహాలక్ష్మిలాగా నవ్వుతా చక్కగా ఉంటే ఎంత బాగుంటది. ఏందోనమ్మా ఈ పిల్ల, పలకరించాలన్న భయం పడుతుంది నాకు. చూడవే ఆ పిల్ల ఎప్పుడు చూసినా ఈకిలిస్తానే ఉంటది, ముప్పై రెండు పళ్ళు బయటే. ఆడపిల్ల అన్నాక కొంచెం అనుకువగా ఉండాలని కూడా ఈ పిల్లకి తెలియదేమో. అవునే రంగమ్మత్త, ఎప్పుడు చూడు ఆ ఎకిలి నవ్వులు నవ్వుతా ఉంటది ఈ పిల్ల ఏందో. నవ్వు నాలుగు విధాలా చేటంటారు, మరి ఈ పిల్ల ఏందో కొంచెం అన్నా సీరియస్గా ఉండాలని తెలీదా? ఎప్పుడు చూడు అట నవ్వుతానే ఉండిద్దమ్మా. చూడవే, అడికి పట్టుమని పాతికేళ్ళు లేవు, ఇప్పుడే పెళ్ళి అవసరమా? మంచి జాబ్ చేసి తర్వాత చేసుకోవచ్చుగా, అంత ఆగలేకపోయాడా ఏంది? ఈ రోజుల్లో అదొక ఫ్యాషన్ అయిపోయింది రంగమ్మత్త. ఇరవై ఏళ్ళు రావటం, పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కనిపారేయటం, ఇదొక ఫ్యాషన్ అయిపోయింది జనాలకి. చూడవే సరిత, ఆడికి ఇంకా పెళ్లి పెటాకులు లేవు, వచ్చే ఏడాదికి ఆడికి ఇరవై నాలుగేళ్ళు వస్తాయి. పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండడం పోయి చూడు గాలికి తిరుగుతున్నాడు. అదేమంటే మంచికి చెప్పినా వినడు. ఏందోనే రంగమ్మత్త, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకోమంటేనే ఏడుస్తున్నారు పిల్లలు. ఆ పిల్లోడు చూడవే సరిత, చిన్న వయసులోనే ఎంత ఉన్నాడో గుండ్రాయిలాగా. అవునే రంగమ్మత్త, వాడింకా ఎయిత్ క్లాస్ ఏనంట, అయినా చూడు ఎంత ఉన్నాడో. ఏముందిలే, వాళ్ళ అమ్మ నాన్నలకే ఒక్కగానొక్క కొడుకు, బాగా మేపుతున్నారు, లావవక ఏముంది.
అమ్మో రంగమ్మత్త, ఆ పిల్లోడు చూసావా పాపం ఎంత బక్కగా ఉన్నాడో, గాలిస్తే ఎగిరిపోయేలాగా ఉన్నాడు. అమ్మో అమ్మో, వాళ్ళ అమ్మకేం పోయే కాలం వచ్చిందే, అది బాగానే ఉంటదిగా బర్రెలాగా, పిల్లోడికి మంచిగా తిండి పెట్టుకోలేకపోతుందా ఏమోనే రంగమ్మత్త, పిల్లాన్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. చూడవే, ఆ పిల్ల చదువుకుంటుంది అన్న పేరే గాని పాష్గా ఉండటమే రావట్లేదు. చూడు సాదా సీదాగా చేతికి గాజులైనా వేసుకోలేదు. పోనీ ఆ కూలింగ్ గ్లాసు ఏదో ఒకటి పెట్టుకోవచ్చుగా స్టైల్గా. స్టైలే తెలియట్లా ఈ కాలం పిల్లలకి. అవునే రంగమ్మత్త, వాళ్ళకన్నా మనమే నయం. అమ్మో అమ్మో అమ్మో, దీనేశాల మండో. చూడవే, ఈ పిల్ల ఎంత మాత్రం చదువుకుంటే ఆ కళ్ళద్దాలు చూడు గుడ్డి దానికి ఎట్టినట్టు ఎట్ట పెట్టుకుందో. ఓయమ్మో, ఏదో ఫారెన్ నుండి దిగొచ్చినట్టు ప్రవర్తిస్తుందే ఈ పిల్ల. అదంతేలే రంగమ్మత్త, ఈ మధ్య అందరూ అదొకటి నేర్చారులే పెద్ద షో. చూడవే సరిత, కూరగాయలు పట్టుమని సంచికి సగానికైనా లేవు. ఎన్ని రోజులను వండుకుంటారే? మరీ ఎంత పిసినారోడైతే ఎలాగే, ఒక నాలుగు కేజీలన్నా తీసుకెళ్ళొద్దు. నిజమేనే రంగమ్మత్త, అవి ఎన్ని రోజులని వచ్చి వస్తాయి? మా ఆయన అయితే వద్దన్న సంచి నిండా తెచ్చిపోస్తాడమ్మ, వండలేక చేస్తాను రోజు కూరలు. నిన్నైతే అనవసరంగా దగ్గర దగ్గర కేజీ టమాటాల దాకా మిగల ముగ్గితే పాడబోసాను. ఎక్కడో ఉంటారమ్మా నూటికి కోటికి పెళ్ళాం పిల్లల్ని మాడిసేవాళ్ళు. అమ్మో కూరగాయలు చూడవే ఎన్ని ఎత్తుకెళ్తున్నాడో. చాలా ఈయన ఇంట్లో వండుకోవడానికి ఎత్తుకెళ్తున్నాడా లేకపోతే ఊరంతా భోజనాలు పెట్టడానికి ఎత్తుకెళ్తున్నాడా చూడమ్మో. నిజమేనే రంగమ్మత్త, ఈయన ఎత్తుకెళ్ళేది చూస్తుంటే ఊరంతా భోజనాలే పెట్టేటట్టుంది. అయినా మనకెందుకులే అమ్మ, బలిసినోళ్ళు ఎన్నైనా కొంటారు. మరీ డబ్బున్నోళ్ళైతే మాత్రం ఇన్ని కూరగాయలు కొనుక్కుంటారా వామ్మో. ఏందే సరిత, ఇంత పెద్ద ఇల్లు కట్టడానికైతే కట్టారు కానీ ఒక్క సోఫా సెట్టు లేదేందే? ఏమోనే రంగమ్మత్త, నేను కూడా అదే చూస్తున్నాను. అసలు సోఫా సెట్ లేకపోతే ఇల్లేం బాగుంటదే? లంకంత కొంప కట్టినా ఒక్క సోఫా అన్న మూలన పడేస్తే ఎంత అందం వచ్చిద్ది. నేనైతే ఇల్లు కడితే పది సోఫా సెట్లు కొనేస్తానమ్మా.
అబ్బో చూడవే సరిత, ఎలకెంత బడాయో, ఎంత డబ్బుంటే మాత్రం ఇన్ని సోఫా సెట్లు అవసరమా? అదేనే రంగమ్మత్త, నేను అదే చూస్తున్నాను. వీళ్ళు డబ్బున్నోళ్ళని అందరికీ తెలియొద్దు. చూడమ్మా, సరే కొనుక్కుంటే కొనుక్కున్నారు, ఒక సోఫా సెట్ కొనుక్కుంటే సరిపోదా? చూడు ఇన్ని కొనుక్కోవాలా? ఇదేనమ్మా నాకు ఈ డబ్బున్నోళ్ళు నచ్చందే ఈ బడాయితనం. ఛీ! చూడవే సరిత, ఆ చీర నా పెళ్ళయిన దగ్గర నుంచి చూస్తున్నా, అది అప్పటి నుంచి కడతానే ఉంది. దాదాపు ఇరవై ఏళ్ల పైనే అయింది నా పెళ్ళై. మరీ ఎంత పిసినారితనంగా ఉంటే ఎట్లా అమ్మా? ఒక డజన్ చీరలు కొనుక్కుని బీరువాలో పెట్టుకుంటే అయ్యే ఉంటాయిగా. ఇరుగు పొరుగు వారు ఏమన్నా అనుకుంటారని కూడా లేదు. చూడు, వాడిన చీరలే వాడుతుంది. అవునే రంగమ్మత్త, ఈ చీర రోజు మార్చి రోజు కడుతుంది, నేను చూస్తాను రోజు. ఓ అబ్బో, దీనెచ్చులు మండా. చూస్తున్నావా సరిత, ఇది రోజు కట్టిన చీర కట్టకుండా కడుతుందమ్మా. దీని మొగుడు ఎంత సంపాదిస్తే ఏమి, ఇది ఇన్ని చీరలు తగలేసుకోవాలా? అవునే రంగమ్మత్త, చూస్తున్నా, దాదాపు నెల నుండి గమనిస్తున్నా, కట్టిన చీర కట్టట్లేదమ్మా. దీని మొగుడు సంపాదిస్తున్నాడుగా, ఇక దీనిదే రాజ్యం. వామ్మో వామ్మో, చూడవే సరిత, ఇది బజార్ అనుకుంటున్నారా లేకపోతే ఇల్లు అనుకుంటున్నారా? చూడు నడి రోడ్డు మీద ఎట్లా సరసాలు ఆడుకుంటున్నారు, కొంచెమైనా సిగ్గు లేకపోతే సరి. అవునే రంగమ్మత్త, ఈ కాలంలో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ. ఛీ, నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను. నేనే నిన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశాను. చిచ్చి సరిత, వీళ్ళేం మొగుడు పెళ్ళాలే, నడి రోడ్డు మీద ఎట్ట గొడవలు ఆడుకుంటున్నారు? ఏమోనే రంగమ్మత్త, ఇంటికాడ ఎట్లా ఉన్నా బయటకు వచ్చాక కొంచెం డీసెంట్గా ఉండాలిగా, అది కూడా తెలియట్లేదు వీళ్ళకి. ఛీ.